సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఆపరేషన్ బుడమేరుమలు చేయాలని కోరుతూ 16వ తేదీన ధర్నా చౌక్లో జరిగే నిరసన ధర్నాలో బాధితులంతా పాల్గొనాలని సిపిఐ నాయకుడు కెవి భాస్కరరావు ఆధ్వర్యంలో ప్రచార యాత్ర. ఈరోజు సాయంత్రం సింగినగర్ కృష్ణ హోటల్ సెంటర్లో ఆపరేషన్ బుడమేరు అమలు చేయాలని, బుడమేరులో ఆక్రమణలు తొలగించి ఆధునీకరించాలని, ప్రవాహ వేగాన్ని సామర్థ్యాన్ని పెంచాలని, బుడమేరు వరద ముంపు నివారణ ఆ చర్యలు చేపట్టాలని ఈనాటి వరకు సంవత్సర కాలం నడుస్తున్న ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా బుడమేరు వరద నివారణ చర్యలకు కేటాయించకపోవటాన్ని ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఈరోజు కృష్ణ హోటల్ సెంటర్ పలు వీధుల గుండా సిపిఐ నాయకులు ప్రచార యాత్ర నిర్వహించారు 16వ తేదీన జరిగే ధర్నా చౌక్లో జరిగే నిరసన ధర్నాలో బాధితులంతా పాల్గొనాలని పెద్ద ఎత్తున భాస్కరరావు గారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి నగర కార్యదర్శివర్గ సభ్యుడు కెవి భాస్కరరావు, కార్యవర్గ సభ్యులు ఎల్ శివకుమార్, ఏఎం గురునాథం, కంది ఆది నారాయణ, ఎస్కే రహీం, టి బ్రహ్మాజీ, సిహెచ్ గురవయ్య, పాపారావు సంపత్, లక్ష్మయ్య, వి కన్నమ్మ పాల్గొన్నారు.
అమలు చేయాలి ఆపరేషన్ బుడమేరు వెంటనే. అమలు చేయాలి ఆపరేషన్ బుడమేరు వెంటనే. రేపు మంగళవారం నాడు ధర్నా చౌక్లో జరిగే నిరసన కార్యక్రమాలు జయప్రదం చేయండి. అలా ఉండాలి బాబాయ్. సార్, ఒక్క నిమిషం ప్లీజ్.
వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు.
అమలు చేయాలి ఆపరేషన్ బుడమేరుని, అమలు చేయాలి ఆపరేషన్ బుడమేరుని, అమలు చేయాలి ఆపరేషన్ బుడమేరుని, అమలు చేయాలి ఆపరేషన్ బుడమేరుని వెంటనే, అమలు చేయాలి ఆపరేషన్ బుడమేరుని వెంటనే. మంగళవారం నాడు ధర్నా చౌక్లో జరిగే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
మనకి 32 డివిజన్లకి వరదలు వచ్చి కరెక్ట్గా సంవత్సర కాలం అయింది. అప్పుడు 32 డివిజన్లు కూడా నీళ్ళలో మునిగిపోయి ప్రజలందరూ కూడా నానా ఇబ్బందులు పడ్డారు. ఆనాడు చంద్రబాబు నాయుడు పర్యటించి ఇక్కడే మకాం వేసి ఆయన చెప్పింది ఏంటంటే, ఆపరేషన్ బుడమేరుని వెంటనే అమలు చేస్తాము, మరి ఆక్రమణకు గురైన ప్రాంతాలన్నీ కూడా, కబ్జాకు గురైన ప్రాంతాలన్నింటినీ కూడా మరి వాటి నివారణ చర్యలు చేపడతాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆనాడు చెప్పాడు. సంతోషించాం, అన్ని పార్టీలు స్వాగతించాయి. కానీ సంవత్సరం అయింది, ఇంతవరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. అలాగే మరి బుడమేరు రాకోకుండా రిటర్నింగ్ వాళ్ళు, కేవలం రిటర్నింగ్ వాళ్ళు మాత్రం 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సరిచేశారు. అంతే తప్ప పూర్తిగా బుడమేరు, ఎంత బుడమేరు వచ్చినా, ఎంత వరద వచ్చినా మరి ఇటువైపు రాకోకుండా నివారణ చర్యలు చేపట్టాలంటే వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి మొన్న జలవనరుల శాఖ మంత్రి గారికి 9,000 రూపాయలు కేటాయించారు. దాంట్లో ఒక్క రూపాయి కూడా బుడమేరుకి చేపట్టలేదు, బుడమేరుకి చేస్తామని చెప్పి ప్రకటించలేదు. ఇది చాలా దారుణమైన విషయము. మరి ఆనాడు వరదలప్పుడు ఎంతో మంది మరి చందాలు, డబ్బులు ప్రజలు ఇచ్చారు. చాలా ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఇచ్చాయి. మరి ఇంకా కొంతమందికి కూడా మరి డబ్బులు అందలేదు. అయినా కానీ ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే వెంటనే ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలి. అలాగే మరి శాశ్వత బుడమేరు రాకుండా శాశ్వత నివారణ చర్యలు చేపట్టాలని చెప్పేసి మరి 3 జిల్లాలు అంటే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా ఆధ్వర్యంలో మంగళవారం నాడు 10 గంటలకి ధర్నా చౌక్లో నిరసన కార్యక్రమం చేపట్టాము. ఈ నిరసన కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఐగా మేము కోరుతున్నాం.